శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి 29వ తారీఖు, జనవరి 29 అమావాస్య 29 నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. ఈ చాలా పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా, స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్య భగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దాలిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్య భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఈ మాఘమాసం జనవరి 29 నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 28 వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో 4 ఆదివారాలు మాఘపాదివారాలు అంటారు. అట్లాగే 4వ తారీఖున రథసప్తమి. ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తుంది. అట్లాగే ఈ మాఘమాసంలో 3వ తారీఖు అంటే 3/2/2025 వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకు కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి 30 నుండి మొదలయ్యి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ 9 రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చెయ్యాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి 9 రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ 9 రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి 26వ తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు శివుణ్ణి పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ శివదర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రలవుతారని ఆశిద్దాం. తదుపరి makara rasi. ఈ రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. ముందుగా గ్రహస్థితి. మకర రాశిలోనే రవి బుధులు స్థితి పొంది ఉన్నారు. కుంభంలో శని భగవానుడు ఉన్నారు. మీనంలో శుక్రరాహులు ఉన్నారు. వృషభంలో గురువు ఉన్నారు. మిథునంలో కుజుడు ఉన్నారు. కన్యలో కేతు ఉన్నారు. ఈ రాశి వారికి, ఈ మకర రాశి వారికి ఈ మాసం చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మంచి యోగ కాలం అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి శని భగవానుడు అధిపతి. ఆయన ద్వితీయంలో ఉన్నారు. మకర రాశిలోనే రవి బుధులు ఉన్నారు. అందువల్ల ఈ రాశి వారికి ఈ మాసం అంతా చాలా బాగా ఉంటుంది. వీరికి ధనప్రాప్తి, ఏ పని మొదలు పెట్టినా కూడా వీరికి ధనం లభించే అవకాశం చాలా ఉంది. ఏ రంగంలో వారైనా కూడా వారికి ఎంత ధనం అయితే ఆ వృత్తి నుండి వారికి లభిస్తుందో అంత ధనం వాళ్ళు పొందగలుగుతారు. వీరికి ప్రముఖుల పరిచయాలు జరుగుతాయి. ఆ పరిచయాల వల్ల వీరు సంఘంలో గౌరవ ప్రతిష్టలు పొందుతారు. అంతేకాకుండా ఆ గౌరవ ప్రతిష్టలు పొందడమే కాకుండా పేరు ప్రతిష్టలు వస్తాయి. వారి వల్ల వీళ్ళు చాలా అభివృద్ధిలో కూడా వస్తారు. ఉద్యోగస్తులకైతే ఇంకా ప్రమోషన్లు, బదిలీలు, వారికి బదిలీలు కోరుకున్న వారికి వారు కోరుకున్న చోటకి బదిలీలు జరుగుతాయి. ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి. అలాగే సన్మానాలు, అధికారుల ప్రశంసలు ఉద్యోగస్తులకి చాలా ఈ మాసం చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. అయితే ప్రయాణాల విషయంలో అయితే ఆకస్మిక ప్రయాణాలు ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. దూర ప్రయాణాలు చేసేవారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వారు ఎటువంటి ప్రయాణాలకైనా ఈ మాసంలో సంసిద్ధులై వెళ్ళవచ్చు.
విద్యార్థులు కి స్ట్రెస్ అనేది తప్పదు. 3 నెలలు స్ట్రెస్ అనేది ఉంటుంది, ఒత్తిడి. అయితే పోటీ పరీక్షలు ఎంత శ్రమ పడినా ఫలితం వచ్చినప్పుడు దానికి ఆనందం వేరేగా ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఎంత ఇబ్బంది పడినా కూడా, ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా పోటీ పరీక్షలు ఉత్తీర్ణత అనేటటువంటిది ఈ మాసంలో వీరికి కనపడుతుంది కనుక వీరు కష్టపడి చదివి పోటీ పరీక్షలు ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో అందరూ ఒకటే మాట మీద నిలబడ్డము, ఒకటే మాట మీద నడవడం వల్ల కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా, ఆహ్లాదంగా ఈ రాశి వారు ఉంటారు. మిత్రులతో కొంతమందికి విభేదాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం చాలా అత్యద్భుతంగా ఉందని చెప్పవచ్చు. అధికారుల అనుగ్రహం ఉంటుంది. ఏ రాశి ఎవరికైనా సరే వారి సపోజ్ విద్యార్థులకైతే వాళ్ళ టీచర్స్ నుంచి, అలాగే భార్యలకైతే భర్తల నుంచి, ఉద్యోగస్తులకు వాళ్ళ అధికారుల నుంచి, ఇలా వాళ్ళ పై వాళ్ళ నుంచి ప్రశంసలు అందే అవకాశం ఈ రాశిలో వాళ్ళందరికీ బాగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఏ వ్యాపారం చేసినా, ఏ వృత్తులు చేసినా కూడా అందరికీ మంచి ధనలాభం ఉంది, ఆదాయం వృద్ధి అవుతుంది. అలాగే ఈ మాసంలో వీళ్ళు వెండి వస్తువులు కొనడము, నూతన వస్తువులు కొనడము, అట్లాగే నూతన వస్త్రాలు ధరించడము, అలాంటివంటి కూడా చాలా బాగా జరుగుతాయి. వీరు ఏ ఆలోచన చేసినా కూడా అదే కార్యరూపంలోకి పెట్టగలుగుతారు. జనరల్గా కొంతమందికి ఏమవుతుందంటే అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి, అనుకున్నదన్నీ చేయలేకపోతారు. కానీ ఈ రాశి వారికి ఈ మాసంలో వారు ఏం పని చేయాలనుకుంటున్నా కూడా ఆ పని చేయగలిగే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగా ఉంది. అయితే భూ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. స్పెక్యులేషన్ వాళ్ళకి కూడా చాలా బాగా ఉంది. ఎందుకంటే కుజుడు 8వ దృష్టి ఈ రాశి మీద ఉంది కనుక భూ సంబంధమైనటువంటి కార్యక్రమాలు వీరికి చక్కగా జరిగే అవకాశం వీరికి చాలా బాగా ఉంది. అయితే కుజుడు బాగుండాలి వారికి, వారి జన్మజాతకంలో కుజుడు బాగుంటే నూతన వస్తువులు, నూతన ఆభరణాలు కొంటారు. అయితే ఇది గ్రహచారాన్ని బట్టి, గోచారాన్ని బట్టి చెప్తాము. అదే జన్మజాతకంలో ఏదైనా గ్రహం అనుకూలంగా లేని వారికి కొంతమందికి కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయి. అవి ఏంటంటే ఉద్యోగస్తులకి కొంత అశాంతి, పై అధికారుల వలన ఇబ్బందులు, ఇంకా చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. వైద్యం కోసం ధన వ్యయం, వైద్యానికి సంబంధించి ధనం ఖర్చు పెట్టాల్సి రావడము, ఇంకా చెడు స్నేహాలు, చెడు అలవాట్లు ఇట్లాంటి వాటి వల్ల ఇంట్లో గొడవలు, అలాగే ఆరోగ్యం పాడవడము, సంఘంలో గౌరవం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అది కూడా అది ఏ గ్రహం ఎవరికైతే కొంచెం బాగలేదో అందరికీ అని చెప్పలేము. అయితే అన్ని సమస్యలు పోవాలి అని అంటే దైవారాధన ఒక్కటే మనం చేయవలసిన పని. 12 మాసాల్లోకి ఈ మాసమే మాఘమాసమే సూర్యారాధన చేస్తాము. సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, అలాగే సంఘంలో గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు ఇస్తాడు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాడు. ఏ ఉద్యోగం రావాలన్నా సూర్యుడు అనుకూలంగా ఉండాలి. అలాగే ఏ గ్రహం మనకు అనుకూలించాలన్నా కూడా సూర్యగ్రహం ఫస్ట్గా అనుకూలించాలి. అందువల్ల సూర్యుడు మనకు అనుగ్రహంగా ఉండాలి అని అంటే ముఖ్యంగా చేయవలసింది అర్ఘ్యం ఇవ్వడం. సూర్య భగవానుడికి సూర్యోదయానికంటే ముందే లేచి అర్ఘ్యం ఇవ్వాలి. అది స్త్రీ పురుష భేదం కానీ, పెద్ద చిన్న భేదం కానీ, కులమత భేదం కానీ ఏమీ లేకుండా ఎవరైనా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వచ్చు. ఎందుకంటే ఆయన మనకి ప్రత్యక్ష దైవం కనుక. అందువల్ల మాఘపాది వారాలు రథసప్తమి రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయ పారాయణ చేయడము తప్పకుండా ఈ మాసంలో చేయవలసినటువంటి పరిహారాలు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం. makara rasi అంటే శని భగవానుడు అధిపతి. శని భగవానుడు అనుకూలించాలి అంటే శివారాధన మించిన పరిహారం లేదు. అందువల్ల శివునికి మహాశివరాత్రి మహాపుణ్యదినం. ఆ రోజున శివునికి అభిషేకం చేయడము, శివారాధన చేయడము, జాగరణ చేయడము మనకి శనిగ్రహం అనుకూలానికి, అదే శివారాధనకి చాలా మంచిది. శివుడు అనుగ్రహిస్తే అందరి దేవతలు అనుగ్రహించినట్టే. శివుణ్ణి మించిన దైవమే లేదు. ఇక సరస్వతీదేవి మా వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ చేయడము, లేదా సరస్వతీదేవి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడము, అలాగే గుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రుల్లో అన్నవాయితీ ఉన్న వాళ్ళు పూజ చేయడము, లేదంటే అమ్మవారి దర్శనం చేసుకోవడము ఈ రాశి వారికి ఇంకా మంచి యోగాన్ని తెచ్చిపెడుతుందని చెప్పడం జరుగుతుంది.